నమస్తే అండి అందరికీ, నేను మీ Sai Venkatalakshmi. Welcome back to my channel allrounder SVL. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Bachelor స్టైల్ plain biryani అండి. అదే అండి బగారా రైస్. చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఉన్న వాటితో సింపుల్గా plain biryani ఎలా వండాలో చెప్పబోతున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా plain biryani చేయడానికి నేను ఒక గ్లాస్ చూపిస్తున్నా కదండి, ఆ గ్లాస్తో 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ ప్లేస్లో normal rice తీసుకోవచ్చు. సుమారుగా చెప్పాలంటే ఈ బాస్మతి రైస్ ఒక గ్లాస్ వచ్చేసి 250 grams పడుతుందండి. నేను 2 గ్లాసుల బాస్మతి రైసు అలాగే ఒక గ్లాసు normal rice తీసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకున్న రైస్ని బాగా 2 సార్లు కడిగి కొంచెం వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే నెయ్యి 1 టేబుల్ స్పూను, 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ని మాత్రమే వేసుకుంటున్నాను. నేను నెయ్యి ఇంకో స్టేజ్లో వేసుకుంటానండి, అది మీకు తర్వాత చూపిస్తాను. ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్క, 7-8 లవంగాలు, 3-4 star పువ్వులు, అలాగే 4 యాలకులు తీసుకొని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి ఒక 3 వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను అండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక 3-4 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 3 టమాటాలను ముక్కలుగా చేసుకొని ఒక 3-4 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇక్కడ నేను మగ్గడానికి లిడ్ అనేది పెడుతున్నాను, మూత. తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి మగ్గిపోతాయండి. టమాటాలు బాగా మగ్గినాక కడాయిలో ఇక్కడ నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత గుప్పెడు పుదీనా అలాగే గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
పుదీనా కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే అరకప్పు పెరుగుని నేను యాడ్ చేసుకుంటున్నానండి. పెరుగు వేయడం వల్ల రైస్ మనకు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. అలాగే ఈ మిశ్రమంలోకి 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. రైస్కి తగ్గట్టు కల్లుప్పుని యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ని, అలాగే 1 గ్లాస్ నార్మల్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. ఈ వాటర్ ఎలా ఉండాలంటే కొంచెం ఉప్పకసంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం వేసుకున్న రైస్కి పర్ఫెక్ట్గా ఉప్పు సరిపోతుంది. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదండి, అయితే నేను కొంచెం యాడ్ చేసుకొని పైన మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా 5 to 7 మినిట్స్లో పొంగొస్తుందండి. అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఇక్కడ గరిటెతో ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే బాస్మతి రైసు నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ కలిపితే రైస్ విరిగిపోతుంది. ఇలా కింద నుండి గరిటెతో కలపాలండి. ఇక్కడ నేను రైస్ ఉడకడానికి మూత పెట్టుకుంటున్నానండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి రైస్ కలుపుకొని అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఇక్కడ నేను చూస్తున్నారా, వాటరు కొంచెం దగ్గర అయ్యాక కొత్తిమీర పుదీనా చల్లుకొని, నేను ఇందాక చెప్పా కదండి నెయ్యి నేను ఇంకో స్టేజ్లో యాడ్ చేస్తానని, అది ఇప్పుడేనండి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని రైస్ పైన వేసుకొని గిన్నెపై మూత పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బరువు పెట్టుకోవాలండి. కింద స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఫైనల్గా ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ plain biryani ఎంత బాగా ఉడికిందో కదండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే చేసుకునే plain biryani చాలా ఈజీ స్టెప్స్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బిర్యానీలోకి సైడ్ డిషెస్ ఏమీ లేకపోయినా కూడా రహితాతో ఇట్టే మనం తినేసిన చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏం వండాలో తెలియనప్పుడు ఇలా సింపుల్గా కమ్మగా plain biryani చేసుకొని రహితాని ఉల్లిపాయలను యాడ్ చేసుకొని తింటే అంత టేస్టీగా ఉంటుందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.